రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని, కనీసం పంటకు మద్దతు ధరను కల్పించలేని స్థితిలో ప్రభుత్వం ఉందని మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు పేర్కొన్నారు. గతంలో పచ్చగా కనిపించే పల్లెలు నేడు మద్యం ప్రవాహంలో కొట్టుకుపోతున్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర రైతాంగం తీవ్ర ఇబ్బందులు పడుతుంటే కూటమి ప్రభుత్వం మొద్దు నిద్రపోతుందని, రైతుకు మద్దతు ధర ప్రకటించే వరకు వైసీపీ రైతుల పక్షాన పోరాటం చేస్తుందన్నారు.
గా ఈరోజు రైతాంగం ఈ కూటమి ప్రభుత్వంతో అన్ని విధాల నష్టపోయి రైతులు అగమ్యగోచరంగా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి ఈ రాష్ట్రంలో రైతులను చూస్తూ ఉన్నాం. ఈ వీటన్నిటికీ మూలం ఈ కూటమి ప్రభుత్వం. ఏమిటంటే ఈరోజు మిర్చి ధర చూస్తే అన్ని విధాల మిర్చి రైతులు పూర్తి స్థాయిలో బలైనపోయి బలైపోయిన పరిస్థితి చూస్తున్నాం. కనీసం రూపాయి కూడా ఇంటికి రాని పరిస్థితి చూసాం. అదేవిధంగా పొగాకు పొగాకు రైతు పద్నాలుగు పదిహేను వేలు అమ్మిన పొగాకు రైతు ఈరోజు మూడు వేలకు ఇస్తావా నాలుగు వేలకు ఇస్తావా అని మాట్లాడుతున్నటువంటి పరిస్థితి చూసాం. దాంట్లో చూస్తే రైతు పూర్తి స్థాయిలో పొగాకు రైతు నష్టపోయాడు. అదేవిధంగా మంచి శనగలు పూర్తి స్థాయిలో ఇవాళ నష్టపోయింది. మార్కెట్లో కొనేవాళ్ళు లేరు. పెసలు, అదేవిధంగా మినువులు, అపరాలు టోటల్గా నష్టపోయిన పరిస్థితి. ధాన్యం పరిస్థితి అదే. ఈ రైతు కోలుకునేదానికి ఎలా కోలుకోవాలి, ఎలా ఈ రైతుకి కనీసం మద్దతు ధర అని చెప్పారే కానీ తెలుగు కూటమి ప్రభుత్వం నాయకులు జేబుల్లో వేసుకున్న పరిస్థితి. కానీ మద్దతు ధర ఇచ్చిన పరిస్థితి ఎక్కడ కూడా కనిపించలేదని ఈ ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. కంపల్సరిగా రైతును ఆదుకోవాలి. ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోతున్నట్టుగా నటిస్తుంది. చెప్పిన మాటల మటుకి ప్రపంచ స్థాయిలో ప్రచారం చేశారు. చేసింది మటుకి కనీసం గడప కూడా దాటని పరిస్థితి. ఆ ప్రచారంలో మీరు ఆనందిస్తున్నారే కానీ రైతులు పడుతున్న కష్టాలను కానీ, రైతులు పడుతున్న నష్టాలను కానీ, రైతులు ఈరోజు పూర్తి స్థాయిలో బలి అయిపోయిన పరిస్థితిని కానీ మీరు ఎక్కడ కూడా పట్టించుకున్న పరిస్థితి లేదని మరొక్కసారి ఈ కూటమి ప్రభుత్వానికి తెలియపరుచుకుంటూ, ఈ అరాచకాలను ఒకసారి అరికట్టాలని మనస్ఫూర్తిగా తెలియపరుచుకుంటూ, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎవరు మిమ్మల్ని మర్చిపోని విధంగా మీరు హింసలు, చిత్రహింసలు గురి చేస్తున్నారు. అవన్నీ మీరు మర్చిపోతారు, మేము మట్టికి మర్చిపోము.